సిద్దిపేట హరీష్ రావు గారి కార్యాలయం మీద దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ఈ కాంగ్రెస్ నాయకులకు అసలు రౌడీలా గుండాలా వ్యవహరిస్తున్నందుకు చాలా బాధగా ఉంది. అయినా ఇతోటైతే చెట్టోటైనట్టు రేవంత్ రెడ్డి గారే రౌడీలా వ్యవహరిస్తారు. వీళ్ళ పార్టీ, వీళ్ళ కార్యకర్తలు, వీళ్ళ క్రమశిక్షణ మొత్తం ఇదే రౌడీయిజంగా మారిపోయింది. ఇప్పటికైనా మేల్కోవాలా. ఒక అధికారంలోకి వచ్చిన సొయ్యి లేదు, ఇంకా మేమేదో రౌడీలా ప్రతిపక్షంలో ఉన్నామనే ఆలోచనతో ఇటువంటి దా దాడులకు పాల్పడుతున్నారు. వాళ్ళు చేసేది ఏం లేదు. ఆరు గ్యారంటీలు అమలు అమలు చేయలేక ఆపసోపాలు పడుతూ ఈరోజు రుణమాఫీ చేసి అది కూడా పూర్తి స్థాయిలో చేయలేని పరిస్థితిలో ఉండి ఈరోజు అదేదో మేము రుణమాఫీ చేసినామని మేము రాజా సిద్దిపేట హరీష్ రావు గారి మీద ప్రజలు పెట్టుకున్న నమ్మకంతో ఆయనను అత్యధిక మెజారిటీతోని గత ఏడెనిమిది ఎలక్షన్లలో అత హరీష్ రావును గెలిపించడం జరిగింది. కానీ ఎంత సిగ్గుచేటంటే అటువంటి ప్రజాభిమానం కలిగిన నాయకుని క్యాంపు కార్యాలయం మీద ఇటువంటి దాడి చేయడం అనేది సిగ్గుచేటు అని చెప్పి తెలియజేసుకుంటాం. ఇప్పటికైనా మారండి, ప్రజలకు మంచి చేసే ఉద్దేశంతో పనిచేయండి. సిద్దిపేట హరీష్ రావు గడ్డ, ఆయన కనీసం కాలిగోటి కూడా మీరు ఎరపురు, మీరు ఎవ్వరు వచ్చినా కూడా ఆయనను ఏం చేసేది ఉండదని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈరోజు రాయికల్ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు గారి అధికారిక కార్యాలయంపై నిన్న రాత్రి దాడి చేయడం అనేది ఇది నిజంగా సిగ్గుపడే సిగ్గుపడేటట్టు చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. తప్పకుండా త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ ఈ తెల ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు కూడా త్వరలోనే వస్తాయి. దీన్ని ఈ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి పరిపాలన మీద ప్రజలందరూ ఇప్పటికే చాలా అసభ్యకరంగా అసహనంతో ఉన్నటువంటి ఈ తరుణంలో ఏం చేయాలో తోచని దిక్కుతోచని పరిస్థితులల్లో ఈరోజు ఈ దాడులు చేయడం, ఈ విధంగా వ్యవహరించడం నిజంగా ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజల యొక్క అభివృద్ధిపై దృష్టి పెట్టి రైతుల రుణమాఫీని ఇప్పటికే ఒక గ్రామంలో వంద మంది రైతులు ఉంటే అందులో ఒక ముప్పై నుంచి నలభై మందికే రైతు రుణమాఫీ జరిగింది. కేసీఆర్ గారి ప్రభుత్వ హయాంలో ముప్పై ఆరు వేల కోట్లతోటి రుణమాఫీ చేస్తే ఈ రేవంత్ రెడ్డి గారు పదిహేడు వేల కోట్లతోటే రైతు రుణమాఫీ మొత్తం అయిపోయిందని చెప్పేసి డబ్బాలు కొట్టుకుంటుండు. ఇది ఖచ్చితంగా రైతులు తిరగబడి రేపటి నాడు ప్రశ్నించే రోజు వస్తుంది. ఆ రోజు వీళ్లను ఎక్కడ దన్నాల్లో ప్రజలు అక్కడ దన్ని కూర్చుండబెడతారని చెప్పేసి ఇట్లాంటి ఇలాంటి చర్యలు పద్ధతి కాదని ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కార్యకర్తల్ని మేము మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాం.
నిన్న అర్ధరాత్రి మాజీ మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయంపై జరిగినటువంటి దాడిని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, అందరి పక్షాన కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే అర్ధరాత్రి ఇవాళ అర్ధరాత్రి కాంగ్రెస్ మరి వాళ్ళని గుండాలనుడా ఏమనుడో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అర్ధరాత్రి వెళ్ళి క్యాంప్ కార్యాలయంపై దాడి చేయడం, ఒక శాసన సభ్యునికి ఒక ఎమ్మెల్యేకు రక్షణ లేకపోతే రేపు ప్రజలకేం రక్షణ ఉంటుందని చెప్పేసి చాలా ఒక ఆందోళనకరంగా ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా భయంగా భయాందోళన మధ్యలో ప్రజలు బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే ఇటు పిల్లలు చనిపోతూ ఉన్నారు, పిల్లలను ఎత్తుకెళ్ళి గ్యాంగ్ రేపులు చేస్తూ ఉన్నారు, నడి రోడ్డు మీద చాలా ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా కళ్ళ ముందట మరి ఇటువంటి ఘోరాలు జరిగినా కూడా మరి ప్రభుత్వం స్పందించకపోవడం, మరి వారి పార్టీకి మాత్రమే వారి ప్రభుత్వానికి మాత్రమే అనుకూలంగా ఉండే వాళ్ళను మాత్రమే ప్రోత్సహించడం, లేకపోతే ప్రతిపక్షమైనటువంటి నేతల ఇండ్లపైకి వెళ్ళి క్యాంప్ కార్యాలయాలపైకి వెళ్ళి ఈ దాడి చేయడాన్ని ఇది పూర్తిగా కూడా అప్రజాస్వామ్యకం. ఇది మరి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కాదు రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మీరు ముఖ్యమంత్రి. ఇవాళ ఉన్నటువంటి పోలీస్ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకు ఏ విధంగా రక్షణ ఇస్తారో అదేవిధంగా ప్రజలను కాపాడడంలో కూడా, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కూడా మీ యొక్క మీ వంతు బాధ్యత ఉంటుంది. కేవలం ప్రభుత్వానికి మాత్రమే మెప్పుగా ఉండి ప్రజలను ఏ దాడులు చేసినా, ప్రతిపక్ష అయినటువంటి పార్టీ వాళ్ళపై ఏ దాడులు చేసినా కూడా దాన్ని పట్టించుకోకపోవడాన్ని దీన్ని పూర్తిగా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ పైశాచిక ఆనందం ఏందో ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు అర్థమైతలే. కనీసం కూడా సోయి జ్ఞానం తెచ్చుకొని కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలనను, ఆదర్శవంతమైన పాలనను స్ఫూర్తిగా తీసుకొని ఎక్కడా కూడా ప్రతిపక్ష నేతలపైన అప్పుడు ఆనాడు కేసీఆర్ గారి పాలనలో ఎక్కడా కూడా ఒక దాడి కూడా జరగలే. ఒక క్రమశిక్షణమైన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా వారి నాయకత్వంలో మరి అభివృద్ధి సంక్షేమం వైపు పనిచేసిన, ప్రజలకు ఏ అవసరం ఉన్నా కూడా మా కార్యకర్తలు ముందుండి పనిచేసిండే తప్ప ఇంకో ప్రతిపక్ష నేత పైన దాడి చేయాలి ఇటువంటి మరి ఆలోచనలు కూడా రాని అయినటువంటి గొప్ప వ్యక్తి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పనిచేసినందుకు గర్వంగా ఉంది. మీ కాంగ్రెస్ మరి వాళ్ళు ఎట్ ఎట్లా పాల్పడుతున్నారంటే కార్యకర్తలు కాదు, వాళ్ళని ఏమంటారు మరి మీరే గుండాలంటారా? కాంగ్రెస్ మరి పార్టీ ప్రభుత్వంలో ఇటువంటి చర్యలకు మరొక్కసారి పాల్పడకుండా ఉండాలని చెప్పేసి మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళను మరి హెచ్చరిస్తాం.